Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము 33వ కీర్తన 9వ వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 33వ కీర్తన 9వ వాక్యాన్ని మనము చదువుకుందాం. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను, ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క వాక్యాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నప్పుడు ఆయన మాట సెలవీయగా దాని ప్రకారం ఆయను అని ఇక్కడ రాయబడి ఉంది. మరి ఆయన ఏ యొక్క మరి దేని ప్రకారంగా మార్చబడింది అని అంటే, ఆయన ఏదైతే పలుకుతున్నాడో, ఏదైతే జరుగునుగాక, ఏదైతే ఇది జరుగునుగాక అనని ప్రభు పలుకుతున్నాడో, తన నోట నుండి వచ్చిన ప్రతీది కూడా ఆయన మాట ప్రకారంగానే జరుగుతున్నట్లుగా ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. అందుకనే మనం ఆదికాండంలో చూస్తాము, వెలుగు కలుగునుగాక. అలాగుననే నా దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క సూర్యచంద్ర నక్షత్రములు కలుగునుగాక అని ప్రతీది కూడా ఆయన కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక అని మరి ఆయన నోటి ద్వారా కలుగునుగాక అని చెప్పిన ప్రతి మాటను బట్టి ఈ యొక్క భూమి, ఈ యొక్క సృష్టి ఏర్పడినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అంటే దేవుని యొక్క మాటకి అంత శక్తి ఉన్నట్లు, దేవుని యొక్క మాటకి అంత బలం ఉన్నట్లు, ఆయన ఒక మాట సెలవిస్తే చాలు దాని ప్రకారంగా జరిగిపోతుందనంటే ఆయన ఎంత శక్తిమంతుడో మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకని మరి అనేకులు కూడా ఆయన దగ్గరకు వచ్చారు స్వస్థపరచబడటానికి, బాగు చేయబడటానికి. మరి పాపాత్మురాలైనటువంటి నా దేవుని బిడ్డలారా, స్త్రీలు, వ్యభిచారముతో పట్టబడిన స్త్రీలు, ఇలాగ ఎంతోమంది వచ్చినప్పుడు ఆయన ఇదిగో నీకు స్వస్థత కలుగునుగాక అని మరి వారితో చెప్పిన ప్రతి మాటను బట్టి కూడా వారు మరి స్వస్థపరచబడ్డారు, విడిపింపబడ్డారు. ఈరోజు నా దేవుని బిడ్డలారా, మన జీవితంలో కూడా ఆయన ఆజ్ఞాపించిన, ఆయన మాట సెలవిచ్చిన ప్రతి కార్యము కూడా మన జీవితంలో స్థిరపరచబడుతుందని మనము మొదట ఆయన మాటను బట్టి మనము నమ్మిక ఉంచాలండి. దుష్టుడు మనల్ని కలవరపరుస్తాడు. దుష్టుడు మనలను దేవుని వైపు నుంచి, దేవుని వైపు నుంచి మన మనసును త్రిప్పాలని చూస్తాడు. కానీ దేవుని యొక్క మాట సెలవిస్తే చాలు అని మనము నమ్మి, ప్రభా నా యొక్క జీవితంలో నీ మాట సెలవిస్తే చాలయ్యా, అది స్థిరపరచబడద్ది, ఆ ప్రకారంగా మారుద్ది అని దేవుని మీద మనము ఆనుకొని ఆయన వైపే మనము ఇదిగో కష్టము, ఇబ్బంది, శోధనలు వచ్చిన నిలిస్తే నా దేవుని బిడ్డారా, ఆయన తప్పకుండా మన జీవితంలో మన కార్యమును స్థిరపరిచే దేవుడు. హల్లెలూయా. ఆ రీతిగా ప్రభు కృపనిచ్చినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలయ్యా. ఈ ఉదయకాలం మందు ప్రభా మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. నిజమే నాయనా, ఎంతైనా నమ్మదగిన దేవుడు కనుక అయా ఇదిగో మా జీవితాలలో నా ప్రభా అయా నా తండ్రి నీ మాట నా తండ్రి అయ్యా మీరు సెలవిచ్చి ఆ ప్రకారముగా నా ప్రభా వాటిని మీరు జరిగించమని అడుగుచున్నాను. ఈ వాక్యం ద్వారా ఎంతమంది అయితే నా ప్రభా బలపరచబడుతున్నారో ఈ యొక్క వాక్యాన్ని విన్న ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి వేటి కొరకైతే నా ప్రభా నీ మాటలో నా తండ్రి శక్తిని వారు నమ్ముకొని ఉన్నారు ప్రభా, ప్రతి ఒక్క నా తండ్రి నైన విషయములలో అది జరుగును గాక అని మీరు సెలవిచ్చి అయా నీ బిడ్డలను నా తండ్రి ఆయత్తరపరచి తృప్తిపరచి బలపరచమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.